హల్లెలూయా. యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. అందరు బాగున్నారా? ఈ శ్రమల దినాల్లో అందరూ ఉపవాసం ఉండుచున్నారా? దేవుని సన్నిధానాన్ని అనుభవిస్తున్నారా? అయితే దేవుడు మిమ్మల్ని దీవించును కాక. మరి ఈ ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా ఉండటం. మరి ఈ ఉపవాసము ఎప్పటి నుంచి మొదలైందంటే న్యాయాధిపతులు 20వ అధ్యాయం చదివితే మనకు అర్థమవుతుంది. అందులో ఏమని ఉందంటే, ఒక లేవీయుడు తన భార్యని తీసుకొని రాత్రికాల సమయమందు ప్రయాణం చేస్తూ వెళ్ళుచుండగా ఒక పట్టణంలో చీకటి అయినందున ఆ లేవీయుడు ఏం చేస్తాడంటే తన భార్యను తీసుకొని ఒక బెన్యామీను గోత్రానికి సంబంధించినటువంటి వారి ఇంటి ముందు తను నిద్రపోవచ్చుండగా రాత్రి బెన్యామీను యొక్క గోత్రానికి సంబంధించినటువంటి వారు ఆ లేవీయుడి యొక్క భార్యను బలవంతం చేసి చంపేస్తారు. చంపేసినప్పుడు ఆ లేవీయుడు ఉదయాన్నే లేచి చనిపోయి డెడ్ బాడీగా ఉన్నటువంటి, నిర్జీవంగా ఉన్నటువంటి తన భార్య శవాన్ని చూసి గుండెలు పగిలేలా ఏడుస్తాడు. ఏడ్చి అతను ఏం చేస్తాడంటే తన భార్య యొక్క డెడ్ బాడీని తీసుకొచ్చి 12 ముక్కలుగా చేస్తాడు. 12 ముక్కలుగా చేసి 12 గోత్రాలకు పంపిస్తాడు. పంపించినప్పుడు ఈ 11 గోత్రాల వారు, ఇప్పుడు బెన్యామీన్ గోత్రంతో కలిపి 12 గోత్రాలు కదా, అయితే ఈ 12 గోత్రాలకు 12 ముక్కలు పంపించేసిన తర్వాత ఆయనకు న్యాయం అనిపించలేదు. అప్పుడు ఈ 11 గోత్రాల వారు ఏం చేస్తారంటే ఈ బెన్యామీన్ గోత్రం మీదికి న్యాయం కోసం వస్తారు. వచ్చినప్పుడు మొదటిసారి 20-24 వేల మంది దాకా ఈ బెన్యామీన్ గోత్రం వాళ్ళు మిగతా 12 గోత్రాల వాళ్ళను చంపేస్తారు. అప్పుడు ప్రార్థన చేసి వస్తారు వాళ్ళు. అప్పుడు బెన్యామీన్ దగ్గర న్యాయం కోసము ప్రార్థన చేసి వస్తారు. అప్పుడు కూడా సక్సెస్ కాదు. రెండోసారి వచ్చినప్పుడు యెహోవాను ఆశ్రయించి వస్తారు. అప్పుడు కూడా బెన్యామీన్ గోత్రం వారు ఈ 11 గోత్రాల వారిని చంపేస్తూ ఉంటారు. తర్వాత మూడోసారి చివరిసారిగా వీరు ఎలా వస్తారంటే ఈ 11 గోత్రాలకు సంబంధించినటువంటి వారు ఈ లేవీయుడికి న్యాయం జరగటానికి ఉపవాసము ఉండి వస్తారు. ఎలా వస్తారు? ఉపవాసం ఉండి వస్తారు. ఉపవాసము ఉండి వచ్చినప్పుడు ఆ బెన్యామీను యొక్క గోత్రంలో అనేకులు సైన్యాధిపతులు అనేకులు నశించి వాళ్ళు జయం పొందినట్టుగా ఆ లేవీయుడికి న్యాయం జరిగినట్టుగా లేఖనాలు సెలవిచ్చుచున్నాయి. మరి ఈ ఉపవాసం అనేది చాలా పవిత్రమైనది. ఉపవాసం వలన మనము దేవుని దగ్గర నుంచి సమస్తమును పొందుకోవచ్చు. ఉపవాసంలో శక్తి ఉన్నది, ఉపవాసంలో గొప్ప మహిమ ఉన్నది. కాబట్టి మొదటి ఉపవాసము న్యాయాధిపతులు 20వ అధ్యాయంలో మొదలై ఉన్నది. కాబట్టి ఈ శ్రమల దినాల్లో మనము ప్రభువుని ఆచరిస్తూ, ప్రభువుని అనుసరిస్తూ, ఆయనను ఉపవాసం ఉండి మన కుటుంబ అవసరతల కోసము ఈ లోకంలో జరిగేటువంటి అరాచకాలు, అన్యాయమును గురించి అరికట్టమని మన ఉపవాసం ఉండి దేశము గురించి, ప్రపంచము గురించి మనం భారం కలిగి ప్రార్థన చేద్దాం. ఇట్టి వాక్యమును దేవుడు దీవించును గాక.